పదిహేడు కళ కళాశాలల్లో కేంద్రం ఇచ్చే నిధులు ఎంత అంటే మొత్తం ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్లలో కేంద్రం వాటా నాలుగు వేల ఐదు వందల కోట్ల నాలుగు వేల తొమ్మిది వందల యాభై కోట్లు అండి. నాలుగు వేల తొమ్మిది వందల యాభై కోట్లు రాష్ట్ర ప్రభుత్వం నుంచి మూడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉంది. దాని కింద మూడు విభాగాలుగా చేశారు అధ్యక్ష. పదకొండు కళాశాలలకు నాబార్డు నుంచి ఫైనాన్షియల్ టైఅప్ ఉంది. మూడు కళాశాలలకి SACCI special assistance for capital investment కింద ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఉంది. అదేవిధంగా మూడు కళాశాలలు మచిలీపట్నం, పాడేరు, పిడుగురాళ్ళ కళాశాలకి సెంట్రల్లీ స్పాన్సర్ స్కీమ్ కింద ఒక్కొక్క కళాశాలకి కేంద్ర ప్రభుత్వం నూట తొంభై ఐదు కోట్లు ఇస్తుంది. దానికి సంబంధించి ఐదు వందల డెబ్బై ఐదు కోట్లు ఇవ్వడం కూడా జరిగింది అధ్యక్ష. మిగిలిన వాటికి నాబార్డు నుంచి, శాఖీ నుంచి తీసుకోవడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి గత సమయంలో ఎటువంటి చెల్లింపులు రాష్ట్ర ప్రభుత్వం నుంచి చేయకపోవడం, కేవలం నాబార్డుకు సంబంధించి శాఖకి సంబంధించిన నిధుల నుంచి మాత్రమే ఈ పనులు చేయడం, ఇప్పటిదాకా చేయాల్సిన ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్లు నాలుగు సంవత్సరాల్లో చేయలేకపోయారు. ఖర్చు పెట్టాల్సి ఉండగా పెట్టిన ఖర్చు పద్నాలుగు వందల యాభై కోట్లు మాత్రమే అధ్యక్ష. ఏమంటే నలభై నాలుగు సంవత్సరాల సమయం సరిపోలేదని చెప్తున్నారు. వీళ్ళకి ఒక విషయం నేను గుర్తు చేయదలుచుకున్నాను అధ్యక్ష మీ మాధ్యమంగా. ఇక్కడే ఎయిమ్స్లో ఉంటున్న, మంగళగిరిలో ఉంటున్న ఎయిమ్స్ కళాశాల అధ్యక్ష, రికార్డు స్థాయిలో పదిహేడు నెలల్లో పదహారు వందల కోట్లతో ఖర్చు పెట్టి పూర్తి చేయగలిగారు అధ్యక్ష. అది ఏ ప్రభుత్వానికైనా పేద విద్యార్థులకు నాణ్యమైన వైద్య విద్యను అందించడంలో ఉన్న చిత్తశుద్ధి అధ్యక్ష. కానీ ఇక్కడ పరిస్థితులు ఏంటంటే ఆ చిత్తశుద్ధి ఎక్కడా కనిపించట్లేదు అధ్యక్ష. కేవలం మీకు చెప్తే ఆశ్చర్యపోతారు అధ్యక్ష. ఎవరైనా రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు, బాధ్యతల్లో కూర్చున్నప్పుడు, అధికారంలో ఉండి ముఖ్యమంత్రి స్థానంలో ఉంటున్న వాళ్ళు రాష్ట్రం అన్ని కళాశాలల మీద ఒకే దృష్టి పెట్టాలి అధ్యక్ష. ఆ విధంగా కాకుండా మా నియోజకవర్గంలో మాత్రం ప్రత్యేకంగా దృష్టి పెడతాం, ఇతర నియోజకవర్గాల మీద సవతి ప్రేమ చూపిస్తామనేది వాస్తవం కాదు అధ్యక్ష. ఇదే విద్యా సంవత్సరంలో మొదలు కావాల్సిన మార్కాపురంకి కేవలం నలభై ఆరు కోట్లు మాత్రమే ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉండగా నలభై ఆరు కోట్లు మాత్రమే ఖర్చు పెట్టడం అంటే రాయలసీమలో విద్యార్థులు చదువుకోకూడదా అధ్యక్ష? అదే ఆదోనిలో, ఇదే ఆదోనిలో, రాయలసీమలో ఉంటున్న ఆదోనిలో పది శాతం నిధులు మాత్రమే, పది శాతం కూడా ఖర్చు పెట్టలేదు అధ్యక్ష. ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టాల్సి వస్తే కేవలం నలభై ఏడు కోట్లు మాత్రమే ఖర్చు అంటే చదవకూడదు అధ్యక్ష. అదే సమయంలో పార్వతీపురంలో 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 గిరిజన విద్యార్థులు చదువుకోవాల్సిన కళాశాలలో పైసా ఖర్చు పెట్టారు అధ్యక్ష, సున్నా. ఇప్పటిదాకా టెండర్లు కూడా పిలవలేదంటే నాలుగు సంవత్సరాలుగా పేద విద్యార్థులకి నాణ్యమైన విద్యను అందించాలనే చిత్తశుద్ధి ఏ మాత్రం ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గతంలో ముఖ్యమంత్రికి ఉండిందో చెప్పాలి అధ్యక్ష. కానీ అబద్ధాలు మాత్రం వండి వారుస్తా ఉంటారు అధ్యక్ష, అబద్ధాల్ని వండి వారుస్తా ఉంటారు అధ్యక్ష. ప్రతిరోజు పేపర్లో రాయిస్తుంటారు అధ్యక్ష. అధ్యక్ష పేపర్లో రాయిస్తారు, మెడికల్ కాలేజీ మాకు వద్దన్నారు. అయ్యా నలభై శాతం మీరు పులివెందుల సార్, పులివెందుల గురించి నేను చెప్పాను, అదే పులివెందులలో నేను చూపిస్తాను సార్. పులివెందుల కళాశాలలో కావాల్సి మీ దగ్గర నేను పంపిస్తాను సార్. పులివెందుల్లోనే పులివెందుల్లోనే పులివెందుల్లో హాస్పిటల్ ఒకటి కట్టారు అధ్యక్ష. ఇది హాస్టళ్ళు, కళా కళాశాల ఒక్క హాస్పిటల్ మాత్రం కట్టారు. ఈ ఫోటోలు చూడండి అధ్యక్ష, ఈ ఫోటోలు చూడండి అధ్యక్ష. మేము అధికారంలోకి వచ్చే నాటికి మేము అధికారంలోకి వచ్చే నాటికి ఒక హాస్పిటల్ మాత్రం కట్టి హాస్టళ్ళు కట్టకుండా, కాలేజ్ బిల్డింగ్లు కట్టకుండా, అమ్మాయిల కళాశాల అమ్మాయిలు హాస్టల్లో ఉండాల్సిన దాన్ని నాలుగు గోడలు మాత్రం కడితే అమ్మాయిలు మేము ఎక్కడ పెట్టి చదివించాలి అధ్యక్ష?
Please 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 please
అధ్యక్ష, డెబ్బై శాతం బోధనా సిబ్బంది లేకుండా డెబ్బై శాతం బోధనా సిబ్బంది లేకుండా వైద్య విద్యను, నాణ్యమైన వైద్య విద్యను విద్యార్థులకు ఏ రకంగా అందించాలో చెప్పండి అధ్యక్ష.
please please
అధ్యక్ష, అరవై శాతం మౌలిక సదుపాయాల కల్పన లేకుండా, హాస్టళ్ళు లేకుండా చదువుకుంటున్న విద్యార్థుల్ని ఏ హాస్టల్లో చేర్పించాలా, అమ్మాయిలు ఏ చెట్ల కింద చదివించాలా, ఎక్కడ ఉంచాలో సమాధానం చెప్పాల్సిన బాధ్యత గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న వాళ్ళకి చెప్పాలి ఉండే అధ్యక్ష. కానీ నిస్సిగ్గుగా నిస్సిగ్గుగా నిర్లజ్జగా ప్రతిరోజు ప్రతిరోజు విద్యార్థులు అపోహలు సృష్టించే ప్రయత్నం చేస్తారు అధ్యక్ష.
please
మొన్నటికి మొన్న ఎనిమిది వేల ఐదు వందల నాలుగు వందల ఎనభై కోట్లతో నేను పదిహేడు మన కళాశాలను నిర్మించానని నిస్సిగ్గుగా గతంలో ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా ఉంటున్న వ్యక్తి చెప్తున్నారంటే అపోహలు సృష్టించడం మంచిది కాదు అధ్యక్ష.
please conclude చేయండి మినిస్టర్ గారు. ప్లీజ్ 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 కంక్లూడ్ చేయండి మంత్రి గారు.
ప్రభుత్వం ఏదైనా సరే ప్రభుత్వం ప్రభుత్వం ఉన్నప్పుడు తర్వాత ప్రభుత్వం బాధ్యతలు తీసుకోవాల్సి ఉంది. కానీ నేను నిర్మించానని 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 అపోహలు చెప్తుంటే సంపద సృష్టిస్తానని విద్యార్థులు చెప్తే ఇవాళ విద్యార్థులకు పదిహేడు కళాశాలలు లేక విద్యార్థులంతా చదువులకు దూరం అయిపోతున్నారని చెప్తున్నారు. ఏడు వందల యాభై సీట్లు ఏడు వందల సీట్లు రావాల్సిన రావాల్సిన సీట్లు రాలేదంటున్నారు. దీనికి బాధ్యత వహించాల్సింది ఎవరు?
ప్లీజ్ ప్లీజ్
దీనికి మౌలిక సదుపాయాల కల్పన కల్పించాల్సిన బాధ్యత ఎవరిది?
మంత్రి గారు ముగించండి. మంత్రి గారు ముగించండి.
ఫ్యాకల్టీ డెఫిషియన్సీకి కారణం ఎవరు?
కూర్చోండి. ప్లీజ్
సమాధానం చెప్పండి అధ్యక్ష. ఇది సమాధానం చెప్పాల్సిందిగా మీరు కోరాలి అధ్యక్ష. ఆ పార్టీ ఆ పార్టీ గౌరవ సభ్యులు నేను అడుగుతున్నాను. వాళ్ళ ముఖ్యమంత్రి గారు రోజు అబద్ధాలను వండి వారిస్తుంటే, అసత్యాలను చెప్తుంటే ఈ రకంగా మా పోనీ సమర్థత లేదా అధ్యక్ష? సమర్థత ఉంది అధ్యక్ష. రికార్డు స్థాయిలో అధ్యక్ష, రికార్డు స్థాయిలో ఒక సంవత్సరంలో తాడేపల్లి భవనాన్ని కట్టారు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ డైవర్ట్ అవ్వకండి.
అధ్యక్ష, రికార్డు స్థాయిలో ఇరవై ఆరు ఇరవై ఆరు జిల్లాల్లో ప్రభుత్వ ఆస్తుల్ని, రవాణా శాఖ సంబంధించిన ఆస్తులు తీసుకుని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయాన్ని కట్టారు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ డైవర్ట్ అవ్వకండి. ప్లీజ్ డైవర్ట్ అవ్వకండి. ప్లీజ్ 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 డైవర్ట్ చేయొద్దు.
అధ్యక్ష, రిషికొండ గుండు కట్టి నాలుగు వందల పది కోట్లతో విలాసవంతమైన భవనాన్ని నిర్మించుకున్నారు.
సబ్జెక్ట్ డైవర్ట్ అవుతుంది. మంత్రి గారు మంత్రి గారు సబ్జెక్ట్ డైవర్ట్ అవుతుంది.
కానీ పేద విద్యార్థులకు పేద విద్యార్థులకు చదువుకోవడానికి మంచి కళాశాల నిర్మించారు అధ్యక్ష.
మంత్రి గారు
ఇటువంటి ఇటువంటి పెత్తందారు ఇటువంటి పెత్తందారు ఇవాళ అబద్ధాలు చెప్తుంటే అబద్ధాలు చెప్తుంటే ఏంటి అధ్యక్ష ఇది?
ప్లీజ్ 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 ముగించండి.
ఏంటి అధ్యక్ష?
మంత్రి గారు క్లోజ్ చేయండి.
మాది సమాధానం చెప్తుంటే వినడానికి సిద్ధంగా లేరు అధ్యక్ష.
మంత్రి గారు క్లోజ్ చేయండి.
సమాధానం చెప్పమనండి అధ్యక్ష. సమాధానం లేదంటే లేదంటే ఆ పార్టీ అధ్యక్షుడిని, ఆ గౌరవ సభ్యుల్ని చర్చ చేయమనండి అధ్యక్ష.
Please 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 కూర్చోండి కూర్చోండి.
Please please. Question number one three double five two, minister for transport. Transport minister గారు, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు, please one minute one minute.
అధ్యక్ష,
Minister L O P గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు మాట్లాడు
అధ్యక్ష, ఇది ప్రశ్నోత్తర సంఘం. సభ్యులు ప్రశ్న అడిగారు, మంత్రులు వచ్చి గౌరవ మంత్రులు వచ్చి సమాధానం చెప్తున్నారు. సమాధానం చెప్తూ అందులో వారు మాట్లాడుతున్న మాటలు రాజకీయ ఉపన్యాసాలు అవి చేయడం అనేది సమంజసం కాదు కాదు ఒకటి అది రెచ్చగొట్టే మాట మాట్లాడడం ఇంకా సమంజసం కాదు. రెండు రెండు వినండి వినండి
చెప్పండి. ప్లీజ్ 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 అచ్చెన్నాయుడు ప్లీజ్ కూర్చోమనండి, కూర్చోమనండి, కూర్చోమనండి. మీరు కూర్చోండి, మీరు కూడా కూర్చోండి ప్లీజ్, మీరు కూడా సార్. అరే కూర్చోండి శ్రీకాంత్, కూర్చోండి అమ్మా, కూర్చోండి, కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూడా కూర్చోండి. ఎల్ఓపి గారు మాట్లాడుతున్నారు, కూర్చోండి, కూర్చోండి.
అధ్యక్ష అధ్యక్ష
రోజు అబద్ధాలు.
అధ్యక్ష.
ఆయన అయిపోయినండి, ఆయన అయిపోయినండి, ఆయన అయిపోను.
మాట్లాడుతున్నాం కదా.
కూర్చోండి, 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 కూర్చోండి.
ఏది ప్రశ్న?
రవీంద్ర గారు కూర్చోండి
సభ్యుల సభ్యులు అడిగిన ప్రశ్న సభ్యులు అడిగిన ప్రశ్న ఈ ఏదైతే ప్రభుత్వం పెట్టిన పదిహేడు కళాశాలలు ఉన్నాయో వారి తాలూకు నిర్మాణం ఏ దశలో ఉంది, వారి తాలూకా పరి ఆర్థిక పరిస్థితులు ఏంటి, ఏంటి ప్రభుత్వం తాలూకా అది ఒకసారి రికార్డు చూడండి అధ్యక్ష. దాంతోపాటు అడిగింది ఏంటంటే అధ్యక్ష, ఆయన ఆ సభ్యులు అడిగాడు, మా సభ్యులు అడగలే. పులివెందుల కళాశాలలో దాని దానికి సంబంధించి అడిగారు. రెండు వందల తొంభై కోట్లు ఖర్చు పెట్టారు. ఖర్చు పెడితే ఎమ్మెల్యేగా ఖర్చు పెట్టారు, కానీ మిగతా కళాశాలలు ఖర్చు పెట్టలేదు. ఏ పని వేగంగా జరుగుతుంటుందో, ఎక్కడైతే స్పీడ్ జరుగుతుందో అక్కడ ఖర్చు పెడతారు. ఆ ఫౌండేషన్ దగ్గర నుంచి అవుతాయి ఆ కార్యక్రమాలు. అంతేగాని వ్యక్తిగతంగా మాట్లాడడం వ్యక్తిగతంగా మాట్లాడడం ఏ సభను తప్పుదో పట్టించడం లేదు, అందరిని ప్రోగు చేయడము ఈ సాంప్రదాయం కాదు అధ్యక్ష.
ప్లీజ్
ఇది దీన్ని మేము పూర్తిగా ఏదైతే మంత్రి గారు ఇచ్చిన సమాధానానికి నిరసనగా, మంత్రి గారి సమాధానం నిరసనగా వారు ఈ చేస్తున్న ఈ కార్యం ప్రొవోక్ చేసిన దానికి తప్పుదో తప్పును తప్పుదో పట్టించి ప్రజలను తప్పుదో పట్టి ఒక్క నిమిషం మంత్రి గారు, ఒక్క నిమిషం మంత్రి గారు వినండి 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 మీరు చెప్తున్నారండి.
ప్లీజ్ ప్లీజ్. మంత్రి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, మీరు చెప్పండి, మీరు చెప్పండి
నిరసనగా నిరసనగా సభను తప్పుదో నిరసనగా ఏదైతే రాష్ట్రంలో ఉన్న పదిహేడు కళాశాలలో చదువుతున్న పేద విద్యార్థుల తాలూకా ఔన్నత్యానికి వారికి వచ్చిన అవకాశాలని ఈ ప్రభుత్వం కాలరాస్తున్న నేపథ్యంలో ఈ సభ నుంచి వాకౌట్ చేస్తున్నారు.
అధ్యక్ష అధ్యక్ష నేను గ్రాంట్ అని చాలా ఫైన మిగతా డమాటికి ఫైనాన్షియల్ టైఅప్ అన్న గౌరవ సభ్యులకు అర్థం కాకపోతే బాధ్యత నాది కదా అధ్యక్ష. నేను గ్రాంట్ కింద ఐదు వందల తొంభై ఏడు కోట్లు మాత్రమే అని చెప్పాను అధ్యక్ష.
అచ్చెన్నాయుడు గారు,
రాజమండ్రిలో రాజమండ్రిలో కళాశాల ప్రారంభమైపోయాయి అధ్యక్ష పోయిన సంవత్సరం, కానీ పెట్టిన ఖర్చు ఇరవై కోట్లే అధ్యక్ష. మిగతా ఐదు వందల కోట్లు నాలుగు వందల ఇరవై కోట్లు ఎప్పుడు ఖర్చు పెట్టాలి అధ్యక్ష? పారిపోతే ఎలాగ అధ్యక్ష? చర్చ పెట్టినప్పుడు ఉండాలి అధ్యక్ష.
అచ్చెన్నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు,
పారిపోవడం రాజకీయ పార్టీలు బాధ్యత రాహిత్యం అసెంబ్లీలో.
ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి.